అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అయ్యాయి. ప్రతి నియోజకవర్గంలో కూడా అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయిపోయి పేదవాడికి ఐదు రూపాయలకి అన్నం దొరుకుతుంది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది హయాంలో, చంద్రబాబు గారి హయాంలో అన్నా క్యాంటీన్లు అనేవి ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి తర్వాత మూసేశారు. మళ్ళీ అధికారంలో రాగానే నెలల పాటులో మళ్ళా వాటిని తెరిపించి అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదవాడికి అన్నం పెడుతున్నారు. వీటికి మొత్తం ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక అంచనా తీసినప్పుడు జగన్మోహన్ రెడ్డి రుషికొండ ప్యాలెస్కి పెట్టిన ఖర్చుని తీస్తే ఐదు సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వ హయాంలో పేదలకి ఐదు రూపాయలకి అన్నం పెట్టొచ్చు అనేది వినపడుతుంది. దీని మీద మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు Adusumalli Srinivas గారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, విజయవంతంగా అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అయిపోయాయి, పేదవాడు అన్నం తింటున్నాడు, అది కూడా మంచి టేస్ట్ ఉందంట. ఇప్పుడు ఇప్పుడు దానికి ఎంత ఖర్చు అవుతుంది? ఆ ఖర్చు జగన్మోహన్ రెడ్డి వేస్ట్ చేసిన డబ్బులు సరిపోతాయి అన్నా క్యాంటీన్లో పేదవాడికి అన్నం పెట్టడానికి అనేది ఒక టాక్ నడుస్తుంది. నిజమేనా?
ఇప్పుడు మీకు జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ ఈ అన్న క్యాంటీన్ విషయంలో చాలా దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది అయితే బిచ్చకాలం చేస్తున్నారు ప్రజల్ని అన్న అన్న మా ఎమ్మెల్యే అంబటి రాంబాబు లాంటి అవినీతి అని మాట్లాడుతూ ఉన్నారు.
అవును, వాళ్ళ ఎమ్మెల్యే మాట్లాడాడు.
అయితే వాళ్ళు తెలుసుకోవాల్సిన వాళ్ళు అలా మాట్లాడ మాట్లాడలేదనుకోండి బలి చేస్తున్నాడు అనరు వాళ్ళు. అలాగంటే ఆశ్చర్యపోవాలి, అది వార్త, ఇది అది వార్త కాదు, అలాగే మాట్లాడతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు బుద్ధిమాంద్యము, వక్రబుద్ధి, దుష్టబుద్ధి, నీచ మనస్తత్వం కలిగిన ఉన్నవాళ్ళు. కాబట్టి దాని గురించి మనం ఎక్కువ వరి అవ్వకుండా అన్నా క్యాంటీన్ ఒక వంద ఫస్ట్ మొదటి విడత జన్మభూమి కింద ఒక వంద ఓపెన్ చేస్తారు. మీరు గమనించారో లేదో, జగన్మోహన్ రెడ్డి పేదవాడి కడుపు మీద ఎగిరి తన్నాడు.
అవును
ఆడ అన్నం పళ్ళాన్ని అన్నం పళ్ళెంలో ఇసుక పోసారు, మీరు నిజంగానే పోసారు.
సార్, నాకు చిన్న డౌట్ సార్, ఎన్టీఆర్ పేరు ఆయనకి ఇష్టం లేదు, అన్నా అని ఇష్టం లేదు అనుకోండి, వైఎస్ఆర్ క్యాంటీన్ పెట్టి నడిపించవచ్చు కదా, ఎందుకు?
అలాగే అసలు ఆ వైఎస్ఆర్ వాళ్ళ బాబు అంటే ఇష్టం అనుకుంటున్నారు వాడికి.
అదే సార్, అవును, అది షర్మిల పాయింట్ అవుట్ చేస్తుందిగా,
ఏ తనకు తనకు తాను అహం బ్రహ్మస్వి.
మరి జగన్ క్యాంటీన్ పెట్టి నడిపించవచ్చుగా.
నీకు ఎవరికన్నా ఏదైనా పెడతాం ఇష్టం ఉండదండి అతనికి, మీకు అర్థం అవట్లేదు. ఈ బటన్ నొక్కాడు కదా అంటే అతను ఏంటంటే దాన్ని ఇప్పుడు తన సెక్యూరిటీ కోసం జనాలు పెట్టుకున్నాడు కొంతమందిని.
అదేలేండి, ఓట్ బ్యాంక్ కోసం.
ఇప్పుడు వీర వీరప్పని ఏం చేస్తాడు, ఏనుగు దంతాలో ఎర్రచందనం దొంగలో కొట్టుకుని అమ్మేసుకునేవాడు. అతనికి సెక్యూరిటీ కావాలి కదా మరి అడవిలో కొన్ని గూడాలని కాసుకునేవాడు, కొన్ని గూడాలకి సౌకర్యాలు డబ్బు ఇస్తూ ఉండేవాడు.
అవును.
వాళ్ళు అతను మనుషుల కింద ఉండేవారు. వాళ్ళకి ఏం కావాలి, మనకేం పెడుతున్నాడు వీరప్పని, చాలా దేవుడు మనకేదో పెడుతున్నాడు అనుకో. కానీ వీరప్పని గజ దొంగ కదా, బందిపోటు దొంగ కదా. పందిళ్ళపల్లి శ్రీనివాసన్ మన రాజమండ్రి కూడా అంత స్ట్రిక్ట్ ఆఫీసరు, అత్యంత నిజాయితీకరణ ఆఫీసరు. ఈ ఈ గూడాల్లో వాళ్ళ జీవితాల్ని మార్ మార్చాలనుకున్నాడు. వాళ్ళందరిలో కలిసిపోయాడు, వాళ్ళందరిలో మార్పు తీసుకొచ్చాడు. అటువంటి వాడు తల నరికేసాడు. అలాంటి వాడు ఇతను. ఎవరు వీరప్పన్ను ఒక రకంగా ఇతను, కానీ వీరప్పని మంచుడు, అంత దుర్మార్గుడు. అలాంటి వాళ్ళు అన్న క్యాంటీన్ ఎందుకు పెట్టనిస్తాడు?
అన్నా క్యా ఇప్పుడు ఈ ఒక్క పాయింట్ మీద ప్రజలకి అర్థం. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు తీసేయటం కూడా అతను ఓటమికి కారణం.
అవును
వాళ్ళకి ఒళ్ళు కొవ్వెక్కిపోయి తెగ సంపాదించేసి తెలుస్తలేదు కానీ వాళ్ళకి ఏం జరిగింది?
సార్, నేను ఒక మాట అడుగుతాను సార్. ఇప్పుడు ఇందాక మాట్లాడింది రుషికొండ ప్యాలెస్కు ఆరు వందల కోట్లు పెట్టుకున్నాడు. తర్వాత పొలం కాడ రాళ్ళు వేలో బొమ్మ వేయించుకోవడం, తన బొమ్మ వేయించుకోవడం కోసం ఆరు వందల యాభై కోట్లు పెట్టుకున్నాడు. పాస్బుక్ మీద జగనన్న ఫోటో కోసం నూట యాభై కోట్లు పెట్టుకున్నాడు. తాడేపల్లి ప్యాలెస్లో తనకున్న ప్యాలెస్లో కేవలం ప్రభుత్వ ఖర్చులతో రెండు వందల కోట్ల రూపాయలతో మరమ్మతులు చేయించుకున్నాడు. ఈ డబ్బులు వెలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఊళ్ళో అన్నా క్యాంటీన్ పెట్టొచ్చేమో.
మీరు ఇవన్నీ ఏం చెప్తున్నారు? ఎవరితోటి ఏం మాట్లాడుతున్నారు మీరు? జగన్మోహన్ రెడ్డికి ఎవరన్నా అది తెలియక చేసాడు అనుకుంటే మీరు ఇలాంటివన్నీ చెప్పాలి. ఏమంటే అంత ఖర్చు కాదని ఇది ఇవన్నీ వాడచ్చు అని చెప్పవచ్చు.
లెక్కలు చెప్పాలి.
ఆడు ఒరిజినల్గా కావాలని వాళ్ళు తిని అన్నంలో ఇసుకేసేసాడు. ఒకడు కొంతమంది కాలుతో తన్ని పోలీసు వాళ్ళు వాడి కూడా మంగళగిరిలో అన్నా క్యాంటీన్ కూల్చారు.
అవును.
వాళ్ళ అన్నాన్ని కింద పారపోసారు. కొన్ని చోట్ల ఈ తయారు చేసిన దాన్ని కింద దుమ్మిరే పోలీసు వాళ్ళు అడ్డుపెట్టింది. కిరాయి హంతకులు కిరాయి మోకలాగా వ్యవహరించారు. ఒక వ్యక్తి నిమ్మల రామానాయుడు గారు, పాలకొల్లు ఎమ్మెల్యే, ఆయన మాత్రం ఈ ఐదు సంవత్సరాలు నడిపించాడు అన్నా క్యాంటీన్. అలాగే ఒకటి రెండు చోట్ల నడిపించారు. నిమ్మల రామానాయుడు గారిని ఎంత వేపుడేసేసారు తెలుసా వాళ్ళు, చాలా వేధించారు. అయినా సరే ఎక్కడ తగ్గకుండా ఆయన అన్నా క్యాంటీన్ నడిపించాడు. తర్వాత మొదటి రేటు కరోనా వచ్చింది. నిజంగా అన్నా క్యాంటీన్ కరోనా ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ ఉందని ఉన్నాయనుకోండి, ఇతను వేసిన దెబ్బకే భవన నిర్మాణ కార్మిక రంగం అంతా కూడా మఠాష్ అయిపోయారు ఇసుక దెబ్బకే.
అవును.
అప్పుడు వాళ్ళ పనులు ఉండి కాదు, డబ్బులు అరకొరగా ఉండి ఏదైనా పని వెతుక్కోవడానికి పట్టణాలకు మండల కేంద్రాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ ఖర్చులు ఉంటాయి కదా.
అవును.
ఇది తిరిగి భారం తినాలి కదా. ఎక్కడ తిన్నా యాభై అరవై రూపాయలు టిఫిన్, ఎక్కడ తిన్నా వంద రూపాయలు భోజనం. ఇది ఐదు రూపాయలు దొరికింది అనుకోండి, ఫోన్లో రా బాబు మిగతా తాగేసి ఇంటికి పోతాడా ఏంటండి, పెద్ద ఖర్చు ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇతను అన్నా క్యాంటీన్ ఉద్దేశపూర్వకంగా ప్రజాకంటకుడు అంటే ఇదే, ప్రజాకంటకుడు అంటారు వీళ్ళని, దుష్టపాలకులు వీళ్ళు. ఇది పక్కన ఉన్నవాళ్ళు కూడా చెప్పలేదు అతనికి, తప్పు ఇది అన్న క్యాంటీన్ తీయకూడదు మనం, అధికారులు వీళ్ళు ఎన్ని లక్షల లక్షల జీతాలు బుద్ధి లేదు టక్లై చేసుకుని ఐపీఎస్ ఐఏఎస్ చదివిన వాళ్ళు చెప్పాలి కదా, తప్పండి ఇది మనం ఇలా చేయకూడదు, ఒకవేళ మీరు ఇది వద్దన్నా కానీ మేము సహకరించమని చెప్పాలి. అంత దమ్ము ధైర్యం ఉన్నది సిగ్గులేని వాళ్ళు ఇప్పుడు మాట్లాడతారు. ఐవైఆర్ కృష్ణారావు, స్వర్ణజిత్ సేను వాళ్ళ పోస్టింగ్ లేదు, సిగ్గులేదు వాళ్ళకి. ఆ స్వర్ణజిత్ సేన్ అన్నా కూడా మేకప్ వేసుకుంటే అరగంట పడతాయి బయటకు వచ్చేటప్పుడు.
<laughs>
వాళ్ళు అందరూ వచ్చి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇతను ఇలాంటి దుర్మార్గ అన్నగాన్ని తీసేసినప్పుడు, నిజాయితీగా అధికారులని పక్కన పెట్టేసి వేధించినప్పుడు వీళ్ళు నోట్లో ఏం పెట్టుకున్నారంటారు? కాబట్టి మీకు ఇక్కడ అన్నా క్యాంటీన్కి ఇప్పుడు రెండు వందల కోట్లు అవుతాయండి.
ఈ అప్పుడు అన్నా క్యాంటీన్కి సంవత్సరానికి వెయ్యి కోట్లు, లేకపోతే వీళ్ళు ఐదు సంవత్సరాలు నడిపిస్తే వెయ్యి కోట్లు అవుద్ది. ఇతను చేసింది ఏంటి? ఋషికొండ ప్యాలెస్ నాలుగు వందల యాభై కోట్లు, ఏడు వందల కోట్లు ఏడు మోహం అని వేసుకున్నాడు అందు మీద, ఆ పలకల మీద, ఆ సర్వే రాళ్ళ మీద. రంగులు వేయటానికి తీయటానికి ఆరు వేల కోట్లు, మూడు వేలు వేయటానికి, మూడు వేలు తీయటానికి.
అవును,
ఇది మన కళ్ళకు కనిపెట్టిన రోడ్డు మీద ఇప్పుడు వెళ్ళిన వెంటనే మిఠాయి కొట్లో కనపడినట్టు ఎదురుకుండా కనపడుతున్నాయి.
అవును,
ఈ ఈ అరాచకం అక్రమం, వీళ్ళు కొట్టేసిన భూములు రకరకాల ఇక అంతులేని లక్షల కోట్లు బ్యాంక్ రుణాలు తెచ్చి దొబ్బేసినాయి.
అవి అవన్నీ తీస్తారు పెద్దలేండి సార్. కాదు సార్, ఇప్పుడు మీరు రెండున్నర దశాబ్దాలుగా మూడు దశాబ్దాలుగా రాజకీయాలు చూస్తున్నారు. సంపాదించుకోవటం ఎలానో జగన్మోహన్ రెడ్డి తెలిసినంతగా ఇంకెవరికైనా తెలుసని మీరు అనుకుంటారా?
మీకు అతను ఫక్తు వ్యాపారస్తుడు, అతనికి పెత్తనం కావాలండి మెయిన్. పెత్తనం చేయాలంటే అధికారం కావాలి, అధికారం కావాలంటే డబ్బు ఉండాలి. అప్పుడు డబ్బుతోటి అధికారము పెత్తనం వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా డబ్బు సంపాదించు, ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉంటుంది. అతనికి పూర్తి స్థాయిలో అధికారం లేనప్పుడే, వాళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడే ఇతను కొల్లగొట్టేసాడు.
అవును,
ఆ విజయసాయి రెడ్డి లాంటి దొంగ లెక్కలు రాసి ఇతను సహ తోడు దొంగ అతను.
పదకొండు ఈడీ కేసులు, తొమ్మిది సిబిఐ కేసులు.
అతనికన్నా అదనపు క్వాలిఫికేషన్ ఏంటంటే జింజర్ గార్లిక్. అతనికి అదనపు క్వాలిఫికేషన్, ఎవరు కనప చీర కనిపించిన చీరలలో చింపేస్తూ ఉంటాడు అతను. ఇలా అలాంటి బ్యాచ్ అంతా అందులోనే ఉంటారు. అల్లుడా మజాకా సినిమా చూసారు మీరు చిరంజీవి గారిది? అందులో చలపతిరావు గారు మన యాక్టర్ శ్రీహరి గారిని ఇంట్రడ్యూస్ చేస్తా వీడు ఊళ్ళో కనిపించిన చీరలలో చింపేస్తూ ఉంటాడు అని చెప్తారు. అలాగా ఈ బ్యాచ్ అన్నా క్యాంటీన్ ఒకే మాట చెప్తానండి, ఆకలికి అన్నము, వేదనకు ఔషధము, ఇది ప్రధానం. ఏంటండి ఒక ప్రాథమిక అవసరం అది. దాన్ని తీర్చడానికి ఎన్టీ రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్ అని పెట్టారు.
అవును,
వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన హామీ ఇచ్చిన పేరు గతంలో దాన్ని ఇతను తీసాడు. వీళ్ళు మళ్ళీ చేస్తున్నారు, చేశారు. చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళు ఏం విమర్శించాలో తెలియక కూటమి ప్రభుత్వాన్ని హామీలు నెరవేర్చలేదు, లేకపోతే అరాచకం చేస్తున్నారు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు ప్రజలు.
దానికి వాళ్ళ ఎమ్మెల్యే సమాధానం చెప్పారు కదా, ధర్మవరం ఎమ్మెల్యే మా మాజీ.
దీనికి ఇంకో మాట ఏంటి చెప్పమంటారా? వీళ్ళకి వచ్చి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటాడు. రోజా గారితో సహా ఆడదాం ఆంధ్ర ఇలాంటి అన్న వాళ్ళందరూ కూడా శుభ్రంగా అందరూ జైల్లో కూర్చుంటారు. వాళ్ళ అదృష్టం బాగుంటే ఎవడో ఉండండి, వీళ్ళంతా కాంగ్రెస్ లేకపోతే ఎక్కడో ఒకటి సర్దేసుకుంటారు అంతే.
మరి జైల్లో పోతే వాళ్ళ పార్టీకి ఎన్నికలు ఎవరు నడుపుతారు? అంతేనా? భారతి గారు నడుపుతారా పార్టీని?
ఏమిటి ఎవరు నడిపినా కానీ ఇంకా ఆ పార్టీకి భవిష్యత్తు లేదండి.
అంతే.
ఎవరన్నా ఉన్నా ఈ కాంగ్రెస్లోకి వాళ్ళు తెలుగుదేశం అంటే నచ్చని వాళ్ళు గట్రా కాంగ్రెస్ వాళ్ళు వేరే వాళ్ళ దారులు వెతుక్కుంటారు.
అదే షర్మిలా ఉందిగా.
ఇప్పుడు ఏదో రకంగా వాళ్ళు ఎవరి దారాలు చూసుకుంటారు.
అదేలే, అవును అవును సార్, అదే అవును అవును సార్,
పడవ మునిగిపోతున్నప్పుడు ఏం చేస్తారు, దూకేసి పారిపోయే వాళ్ళు, కొంతమంది మునిగిపోయే వాళ్ళు ఉంటారు.
అవును.
అదే జరుగుద్ది ఆ పార్టీలో. వాళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని నోరు మూసుకుని వాళ్ళు కొంతమంది పారిపోతున్నారు. దేవినేని అవినాష్ ఇలాంటి వాళ్ళు అందరూ రకరకాల పారిపోతున్న చూస్తున్నా కానీ వాళ్ళు కేసులు తగులుకుంటున్నాయి. పోలీసు వాళ్ళు మళ్ళీ కేకేసి అప్పచెప్పేస్తున్నారు వాళ్ళు. వీళ్ళందరికీ వీళ్ళందరి మీద శిక్ష పడాలని కానీ వీళ్ళకి తగిన శాస్తి జరగాలని కానీ కోరుకోవాలంటే మీకు పూర్తి స్థాయిలో ఆనందం ఎప్పుడు లభిస్తుందంటే ఈ సంవత్సరం ఆఖరికి మీకు పూర్తి స్థాయిలో అందరికీ ఆనందం లభిస్తుంది. ఎందుకంటే వాళ్ళ చట్ట ప్రకారం ఎవరిని విడిచిపెట్టకుండా శిక్షిస్తారు ఒక పక్కనే, రెండో పక్కనే ప్యారలల్గా సంక్షేమం అభివృద్ధి కనపడుతూ ఉంటుంది ఈ రెండింగ్ కల్లా.
ఇయర్ ఎండింగ్
అంటే కనీసం ఒక ఆరు నెలలు టైం ఇవ్వాలి కదా వాళ్ళకి.
అవును.
అప్పుడు వాళ్ళ ఆహాకారాలు ఆర్తనాదాలు మీకు శ్రవణానందకరంగా ఉంటాయి. ఇప్పుడు దీనికే వీళ్ళు ఆహారాలు చేస్తున్నారు కదా, మరింత బిగ్గరగా ఆర్తనాదాలు చేస్తారు.
సో రెండు వేల ఇరవై నాలుగు ఇయర్ ఎండింగ్కి ఏపీలో శుభవార్తలు ఎక్కువ ఉంటాయని చెప్తున్నారు Adusumalli Srinivas గారు. Thank you sir.